నా పేరు సయ్యద్ కబీరుద్దీన్. నేను కాశ్మీర్గడ్డ ఫిఫ్టీ త్రీ డివిజన్ నివాసిని. మా ఇంటి చుట్టుపక్కల ఆల్రెడీ ఇంతకుముందు రెండు మూడు ఫంక్షన్ హాల్స్ ఉన్నాయి. కాకపోతే మా ఇంటి పక్కలనే పరిసరాల్లో మాకు ఇంకో ఫంక్షన్ హాల్, ఈవెంట్ హాల్ అన్నట్టు, ఆ, గ- గెస్ట్ హౌస్ అన్నట్టు కడుతున్నారు. దానికి మేము అపోజ్ చేసినాము. చాలాసార్లు మేము అపోజ్ చేసినాం. అయినా కూడా ఒక కట్టే యజమాని ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమంటున్నారంటే మాకు చెప్పకండి అని మాకే బాగా ఇది చేస్తున్నారు, ప్రెషర్ చేస్తున్నారు. మాకు చెప్పకండి, మీరు ఎక్కడ చెప్పుకుంటారో చెప్పుకోండి అంటున్నారు. మేము పోయి క- మున్సిపల్లో ఇచ్చాము, అయినా కూడా ఫలితం లేదు. మళ్ళీ ఇవాళ వచ్చి ఇక్కడ కలెక్టర్ మేడంకు ఇచ్చాము అప్లికేషను. అయితే మా డివిజన్ కార్పొరేటర్ మేడంకు కూడా మేము అప్పీల్ చేశాము. ఇలాంటి మనం ప్రజల సమస్యలకు ఆ, భంగం కలిగించే ఇలాంటి గెస్ట్ హౌస్లను, ఆ, ఈ ఫంక్షన్ హాల్లను ఊరవతల పర్మిషన్ ఇచ్చి- ఇవ్వాలని నేను కోరుతున్నా. ఎందుకంటే పిల్లల చదువు కొరకు, పిల్లల చదువు దీంతో నష్టం అవుతున్నది. పెద్దవాళ్ళు పేషెంట్స్ ఉన్నారు, హార్ట్ పేషెంట్స్ ఉంటారు. ప్రతి ఇంట్లో ఈ ఈ రోజుల్లో పేషెంట్స్ ఉన్నారు. దానికి సమస్యలు ఉంటాయి, లేనిపోని సమస్యలు వస్తున్నాయి ఈ ఫంక్షన్ హాల్ తరపున, ఈ గెస్ట్ హౌస్ల తరపున. దయచేసి ఈ ఫంక్షన్ హాల్కు పర్మిషన్ ఇవ్వ పర్మిషన్ లేదు అయినా కూడా దీన్ని ఆపాలని నేను కోరుతున్నాను. ఎందుకంటే టౌన్ ప్లానింగ్ డిపార్ట్మెంట్ నుంచి ఏమీ మాకు సరైన జవాబు రావడం లేదు, ఏమీ యాక్షన్ తీసుకోవడం లేదు. తొందరగా దీనిపై యాక్షన్ తీసుకొని దానికి ఇల్లు పర్మిషన్ ఉన్నది, ఇల్లే కట్టమని చెప్పండి. మాకు దాని దానికి సంబంధం మాకు ఏమీ లేదు. మా రిక్వెస్ట్ కలెక్టర్ గారితోని, మీ మా మీడియాతోని, దయచేసి మా వాయిస్ని కలెక్టర్ మేడం దగ్గర, మా కమిషనర్ దగ్గర ఆ, అందించాలని మా యొక్క మనవి. Thank you very much sir. ఇది ఆల్రెడీ జరుగుతున్నది, కన్స్ట్రక్షన్ జరుగుతున్నది. వేరే వాళ్ళకి ఏం చేశారంటే వీళ్ళు లీజ్కు ఇచ్చేశారు. వాళ్ళు ఏం చెప్తున్నారంటే మాకు చెప్పకండి, మాకు భయపెట్టిస్తున్నారు, మీరు రావద్దు మా దగ్గర, చెప్పొద్దు అంటున్నారు. వీళ్ళు ఓనర్ అయితే ఏమైనా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేస్తారో చేతులు దులుపుకున్నారు, లీజ్కి ఇచ్చి మాకు చెప్పొద్దని అంటున్నారు.